యాదగిరిగుట్ట ఆలయం స్వర్ణ తాపడానికి వచ్చిన విరాళాలపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలని బీజేపీ పట్టణ అధ్యక్షుడు కర్రె ప్రవీణ్ డిమాండ్ చేశారు. బీజేపీ ఆఫీసులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొండపైన ఎమ్మెల్యేకు ఆరుగురు, ఎంపీకి ఇద్దరు, ఎమ్మెల్సీకి ఇద్దరు పీఆర్ఓలను పెట్టుకుని వారి చుట్టాలు మిత్రులకు వీఐపీ దర్శనాలు చేయిస్తున్నారని ప్రవీణ్ మండిపడ్డారు. ఇలా స్వామివారి ఆలయానికి గండి కొడుతున్నారని అన్నారు. దేవుడిని నమ్మని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు కొండపై పీఆర్ఓ ఎందుకని ప్రశ్నించారు. ఇటీవల జరిగిన టెండర్లను అవకతవకలు జరిగాయని చెప్పారు.
స్వామి వారి యొక్క దేవస్థానం పునర్నిర్మాణం తర్వాత ఏదైతే కొండపైన గోపురం ఉందో దాన్ని స్వర్ణతాపడం కోసం గతంలో ప్రభుత్వం విరాళాలు సేకరించడం ప్రారంభించింది. అయితే అదొక సేకరించిన తర్వాత సుమారు కిలోల కిలోలుగా బంగారం డబ్బులు ఆనాటువంటి నాయకులు మరి వివిధ వ్యాపారవేత్తలు ఆ యొక్క స్వర్ణతాపడానికి ఇచ్చిపోవడం జరిగింది కానుకగా. అయితే ఆ రోజు ఆ తులం బంగారానికి యాభై వేల రూపాయలు ఉంటే ఒక భక్తుడు యాభై లక్షల రూపాయలు చెల్లించినాడు. అయితే అదే విధంగా కొందరు అర్ధ కిలో బంగారానికి డబ్బులు చెల్లించినారు. కానీ అప్పుడు అధికారులు ఆ యొక్క బంగారాన్ని కొనుగోలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆ యొక్క డబ్బుని కేవలం బ్యాంకులో డిపాజిట్ చేశారు. అయితే ఈ రోజు తులం బంగారానికి ఎనభై వేల రూపాయలు ఉంది. మరి ఇప్పుడు ఆనాడు యాభై రూపాయల తులం ఉంది. మరి దీన్ని ఏ విధంగా భర్తీ చేస్తారు? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం పునర్నిర్మాణం తర్వాత ఏదైతే కొండపైన గోపురం ఉందో దాన్ని స్వర్ణతాపడం కోసం గతంలో ప్రభుత్వం విరాళాలు సేకరించడం ప్రారంభించింది.